నమస్కారం, JTv NEWS కి స్వాగతం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్.
అందరికీ జై భీమ్. 12వ తేదీ అర్ధరాత్రి అందరూ ఎలక్షన్ మూడ్లో ఉంటారనే ఉద్దేశంతో మనల్ని మైమర్పించి ఈ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అదే గనక ఇంకొక విగ్రహానికి వెంకటగిరిలో ఇలాంటి పరిస్థితి కనుక ఇతర నాయకుల విగ్రహాలు కానీ జరిగి ఉంటే మొత్తం ఈ వారికి పరిష్కారం అయిపోయి ఉండేది. ఇది కేవలం అంబేద్కర్ గారి విగ్రహం, ఇది దళితులకు సంబంధించినటువంటి అంశం అనే లెక్కలోని వాళ్ళు అధికారులు కానీ ఈ రాజకీయ నాయకులు కానీ తీసుకొని చులకన భావంతో ఈ కార్యక్రమాన్ని ఆలస్యం చేస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎంతవరకైనా సరే ఈ కార్యక్రమాన్ని, అంబేద్కర్ గారి విగ్రహాన్ని మళ్ళీ యథాప్రకారం ప్రభుత్వం అధిష్ఠించాలి. అక్కడ మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా రేపు చలో వెంకటగిరి కార్యక్రమానికి మన రేపు 20వ తేదీ కార్యక్రమం ఉంది. ఈ విజయవంతంగా ఖచ్చితంగా దీన్ని విజయవంతం చేస్తాం మేము. మా దళితుల సత్తా ఏమిటనేది నిరూపిస్తాం 12వ తేదీ, 20వ తేదీ. కాబట్టి అందరూ అంబేద్కర్ వారసులంతా దళిత నాయకులు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, విద్యార్థులు కానీ వీళ్ళంతా ఈ కార్యక్రమానికి సోమవారం హాజరై చలో వెంకటగిరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను ఈ సభాముఖంగా. జై భీమ్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విచక్షరహితంగా ధ్వంసం చేసినటువంటి దుండగులను 4 రోజులు కావస్తా ఉన్నా కానీ ఈ ప్రభుత్వ యంత్రాంగం ఈ రోజుకి సంధించుకోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దళితుల్లో ఉన్నటువంటి దళిత సంఘాలు కావచ్చు, అదేవిధంగా ప్రజా సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు దళిత బహుజన ఆత్మగౌరవ సభ అని చెప్పి ఈరోజు వేదికగా ఒక నిర్మాణం తీసుకొని ఈరోజు చెలో వెంకటగిరికి పిలుపునివ్వడం జరిగింది. ఈ చెలో వెంకటగిరి కార్యక్రమానికి ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పీడిత వర్గాలు, అదేవిధంగా అంబేద్కర్ వాదులు, అదేవిధంగా ఈరోజు చదువుకున్నటువంటి, ఈరోజు అంబేద్కర్ రిజర్వేషన్లు పొందినటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, చదువుకున్నటువంటి విద్యార్థులు కావచ్చు, ప్రతి ఒక్కరూ వేలాదిగా తరలి వచ్చి వెంకటగిరిని దిగ్బంధం చేయాల్సినటువంటి అవసరం మన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. 20వ తేదీ సోమవారం రోజు ఉదయం 10 గంటలకి కార్యక్రమం మొదలయ్యి 12 గంటలకి ఈరోజు ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ కావచ్చు, ఏడిపిఎస్ కావచ్చు, అదేవిధంగా బీఎస్పీ కావచ్చు, లేకుంటే ప్రజా సంఘాలు, కుల సంఘాలు అన్ని నాయకులు ఈరోజు కేడర్లో మనం పనిచేస్తున్నటువంటి గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మన బాధ్యత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు ఓటు హక్కు కల్పిస్తే ఆ ఓటు హక్కు వచ్చి ఆయన మొహం చూసేటువంటి పరిస్థితుల్లోనే విగ్రహాన్ని ధ్వంసం చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి కూడా మనం తెలియజేస్తున్నాం. ఆ ఆవేదనతో, ఆ కృషితో ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత మొత్తం ఈరోజు వేలాదిగా తరలి వచ్చి కార్యక్రమాన్ని చలో వెంకటగిరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం.
13వ తేదీ నైటు వెంకటగిరిలో, 12వ తేదీ నైటు వెంకటగిరిలో మా ఎస్సీలు గొంతు కోసినట్టు మా అంబేద్కర్ తల నరికారు. అంటే వెంకటగిరిలో అంబేద్కర్ తల నరికిన ఒకటే, మీ ఎస్సీలు తల నరికిన ఒకటేరా అని చెప్పి వాళ్ళు మాకు గుర్తు చేయటం అన్నమాట. ఇది ఎస్సీల జోలికి వస్తే కొన్ని రాష్ట్రాలలో ఏం చేశారో ప్రభుత్వానికి తెలుసు. కాబట్టి దీన్ని మీరు ప్రభుత్వం గుర్తించి, మేము దళితులు టీడీపీ పార్టీలో కొంతమంది, వైసీపీ పార్టీలో కొంతమంది ఉంటారు, వాళ్ళు పట్టించుకోవాలా దీని గురించి అని చెప్పి ఆ రోజే ప్లాన్ వేసుకొని చేయటం జరిగింది ఇది. కానీ మేము ఓటు ప్రశాంతంగా మా నాయకుడు, మా దేవుడైన అంబేద్కర్ ఓటు హక్కు మీకు కల్పించాను కాబట్టి మీరు ఓటు ప్రశాంతంగా జరిపించుకొని తర్వాత ఏదైనా సాధించుకొని అని ఆ పొద్దు చెప్పడం జరిగింది. దానివల్ల మేము ఓటు అయితే ప్రశాంతంగా వేసుకున్నాం. మళ్ళీ మా పార్టీతో సంబంధంలో ఎక్కడున్నా అందరం ఒకటైనాము. ఖచ్చితంగా దీన్ని మేము జిల్లా స్థాయిలో కాదు, స్టేట్ స్థాయిలోనే తీసుకెళ్ళిపోయి మాకు ఎక్కడి నుంచి కావాల్సిన మా దళిత సంఘాలంతా ఒకటి అయిపోతారు. ఇక్కడ ఉద్యమం చేస్తే జిల్లాలో కాదు, ఆంధ్ర దాకా, గల్లీ దాకా కూడా దీని మా అంబేద్కర్ గురించి ఉద్యమాలు స్టార్ట్ అవుతాయి. ఖచ్చితంగా ఈ పొద్దు రేపట్లోనే మాకు నిన్న సిఈ గారు అయితేమి, కమిషనర్ గారు అయితేమి, ఎంఆర్ఓ గారు అయితేమి వచ్చి మాకు ఇక్కడ న్యాయం చేస్తామని చెప్పినారు. ఈ రోజు రేపటి లోపల న్యాయం కానీ జరగకపోతే, అంబేద్కర్కి న్యాయం జరగకపోతే, దళితులకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా రేపు సోమవారం నాడు 20వ తేదీ ఖచ్చితంగా సెలవు వెంకటగిరితో చుట్టుముడతాం దళితులు అని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఆ రోజుతోనే ఆగదు, మాతోనే ఆగదు, జిల్లా వార్తగా, ఆంధ్ర వార్తగా ఖచ్చితంగా ఇది మేము ఉధృతం చేసి గందరగోళం చేస్తామని, మాకు న్యాయం జరిగేదాకా దీన్ని వదిలిపెట్టమని చెప్పి జై జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.